హాయ్ అండి, welcome to Lakshmi Siva Tirupati channel. నేను కెమెరా ఎటు తిప్పుదాం అన్నా కూడా భయం వేస్తుందండి, ఎందుకంటే కెమెరాలో ఏ పేరు కనిపించినా కూడా కాపీరైట్ వేసి పడేస్తున్నారు. నాకైతే ఎంత కష్టపడి వీడియోలు చేసినా కూడా ఎందుకులే చేయడం అన్నట్టు ఫీల్ వచ్చేస్తుంది ఒక్కొక్కసారి. అందుకనే ఇంక ఏం చేయాలో తెలియక కెమెరా ఎటు తిప్పకుండా అలా నా వైపే పట్టుకొని చూస్తూ ఉన్నాను అనమాట. హర్షాన్ని స్కూల్కి పంపిద్దామని ఫాస్ట్ ఫాస్ట్గా ఈరోజు నేను రెడీ చేశాను అనమాట. నేను ఫస్ట్ పిల్లలకి దోశ పెట్టేసి వేసేసి ఆ ప్లేట్లో పెట్టెళ్తే వచ్చేసరికి చల్లారుతుంది అని చెప్పేసి ముందు దోశ వేసి పెట్టేశాను. ఇదిగో ఇక్కడ ప్లేట్లో దోశ వేసి పెట్టేశాను. తర్వాత ఈ లోపు హర్షకి స్నానం చేపిద్దామని చెప్పేసి స్నానం చేయించి తీసుకొచ్చే లోపు ప్రసన్న వన్ ఏం చేసిందో చూద్దాం రండి. ఇక్కడ దోశ పిండి కలిపి పెట్టేసి వెళ్ళిపోయాను, పిల్లల వరకు వేసేసి తర్వాత మేము వేసుకుందామని చెప్పేసి. చూడండి వచ్చేసరికి ఇందులో చక్కగా దోశ వేసి పెట్టింది. తర్వాత క్యారేజీల్లో అంటే హర్ష క్యారేజ్ పెట్టాలి కదా, క్యారేజీలు శుభ్రంగా కడిగేసి తోమేసి అక్కడ బోర్లించి వెళ్ళాను అనమాట. వచ్చేసరికి ఆరుతాయని చెప్పేసి అందులో కూడా చూడండి కడిగేసిన దాంట్లో ఎలా దోశ పిండి వేసి పెట్టిందో, తర్వాత మళ్ళీ ఇంకో కప్లో కూడా వేసి పెట్టింది. అలాగే ఇదంతా పూసేసింది అనమాట. ఇది ప్రసన్న పార్ట్ వన్ అనమాట. ఇక పార్ట్ టూకి వచ్చేసరికి ఎలాగో స్కూల్కి వెళ్ళాలి కదా పిల్లని పెట్టేసి, ఇంకా వచ్చేసరికి ఇల్లంతా ఏం చేస్తుందో తెలీదు. అది పార్ట్ టూ. పార్ట్ టూ మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఇది పార్ట్ వన్ ఇప్పుడు క్లీన్ చేసి వెళ్ళేసరికి స్కూల్ టైం అయిపోయేలా ఉంది. అదనమాట. నేను ఎంత ఫాస్ట్గా ఏం చేద్దామన్నా సరే స్టార్టింగ్కి తీసుకొస్తుందా పాప, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. నేను ఇది ఒక జ్ఞాపకంగా ఉంటుందని చెప్పేసి వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇలా చేయడం ఇదే ఫస్ట్ టైం. దోసపిండి ఎప్పుడు కూడా అంటే సాల్ట్ లేకపోతే పిండిలు ఏమైనా ఉంటే తెచ్చేసేయడం అలా చేస్తుంది. ఫ్రిడ్జ్లో ఏమైనా ఉంటే తెచ్చేసేయడం, లేదంటే బియ్యము బియ్యం డబ్బాలోంచి తీసేయడం ఇలా చేస్తుంది. కానీ ఫస్ట్ టైం దోసపిండి వేయడం చూసాను, కొత్తగా అనిపించింది. వీళ్ళకన్నా కొత్త ఐడియాలు ఇంకెవరికి రావు నాకు తెలిసి. అదిగో మనోడు రెడీ అయిపోయి అక్కడ తిరుగుతున్నాడు నాటకాలు వేసుకొని. ప్రసన్న, ఈ పిల్ల మళ్ళీ ఎక్కడికి వెళ్ళి ఏం చేసేస్తుందని టెన్షన్ అనమాట. ఆ పిల్ల వెనకలే తిరగాల్సి వస్తుంది అదేంటో. ప్రసన్న ఎక్కడ కెమెరా ఏ పేరు కనిపించకుండా తిప్పాల్సి వస్తుంది, ఎందుకంటే కాపీరైట్ పడుతుందని. ఇగో మేడం గారు పక్కింటికి వెళ్ళి ఏదో చేసి వచ్చినట్టున్నారు. ఏం చేసావు? ఏం పడేసావు? ఏం పడేసావు? ఏదో పడేసిందంట. పడేసిందంటే ఖచ్చితంగా ఏదో పడేసే ఉంటుంది కింద. ఏం పడేసింది? బట్టల క్లిప్ పడేసింది. బట్టల క్లిప్ కిందకి వేసేసింది అనమాట. సరేలే, నేను తర్వాత చూసుకుందాం రా హర్ష. ఓకే మరండి, ఈరోజు మా దినచర్యలు ఇవే అనమాట.